సమయం ఒక దిశలో ప్రవహిస్తున్న నది కాదు కాదు. దవ్వర్స్ ద్వారా శక్తివంతమైన దవ్వర్స్ ద్వారా శక్తివంతమైన ఇది చీకటిలో తిరుగుతున్న వృత్తం. మరియు వృత్తం చివరకు మూసుకుంటోంది.
నాన్నా, చివరికి నిన్ను కనుగొన్నాం.
నిఖితా, ఇది గుర్తుంచుకో. ప్రపంచపు శక్తి అనేది ఒక నీడ మాత్రమే. తల్లిదండ్రుల ఆశీర్వాదమే ఏకైక రక్షణ కవచం.
వైఫల్యం మిమ్మల్ని పలకరించినప్పుడు వెనుతిరగవద్దు. అదే మీ విజయానికి పునాది.
నేనడిగేదేమిటంటే, మన చిన్న నియమం ప్రకారం మనం దెయ్యాలతో పోరాడుతున్నట్లయితే, ఉనికిలో లేని దానిపై మనం ఎలా దాడి చేస్తాం?
అర్జునుడు చీకట్లో బాణం వేసినట్లుగా థర్మల్ మోడ్కు మారండి. అతని తల వేటగాడి వేడిని అతనికి తెలియజేయండి. విజయానికి పునాది.
Argon levels peaking. They're blind.
Move! Now!
లైక్ బటన్ను క్లిక్ చేయడం ద్వారా మీ ప్రేమను చూపించండి. మా తాజా సాహసాలతో లూప్లో ఉండడానికి సబ్స్క్రైబ్ చేయండి మరియు ప్రేరణ కోరుకునే ప్రతి ఒక్కరితో ఈ వీడియోను షేర్ చేయండి. ప్రతి లైక్, షేర్ మరియు సబ్స్క్రిప్షన్ మీరు వ్యాఖ్యానించినప్పుడు మరింత ఉత్తేజకరమైన కథలను మీకు అందించడానికి మాకు అధికారమిస్తుంది. రెండవ భాగం మీరు చర్యలో లోతుగా మునిగిపోయే భవిష్యత్తు కంటెంట్ను నేరుగా ఆహ్వానిస్తారు. కలిసి చర్యలో లోతుగా మునిగిపోతాము. మేము శక్తి మరియు కనెక్షన్తో నిండిన ఇంటరాక్టివ్ స్థలాన్ని సృష్టిస్తాము. ఈ ఊపును కొనసాగించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ మరియు వ్యాఖ్యలు. రెండవ భాగం మరింత అద్భుతమైన కంటెంట్.